ముక్తాపూర్ గ్రామ ప్రజలకు, అన్నలకు, అక్కలకి మరియు గ్రామ మేధావులందరికీ నా నమస్కారం. నేను ముక్తాపూర్ సర్పంచ్ అభ్యర్థి పాలడుగు జ్ఞానేశ్వర్ను నా యొక్క మేనిఫెస్టోను మీ ముందు ఉంచుతున్నాను. గ్రామ అభివృద్ధి కోసం ఒక చదువుకున్నటువంటి వ్యక్తిని ఎన్నుకోవాల్సిన బాధ్యత మీ అందరిపైన ఉందని తెలియజేస్తున్నాను. ఎందుకంటే నేను చదువు వచ్చేసి ఎంఎస్సి బిఎడ్ పూర్తి చేసుకొని సమాజంలో అండ్ దేశవ్యాప్తంగా, రాష్ట్ర వ్యాప్తంగా అనేక సేవా కార్యక్రమాలు చేశాను. కనుక నా మేనిఫెస్టో వచ్చేసి 15 ఉన్నాయి. ఇందులో ముఖ్యంగా మొదటిది వచ్చేసి గ్రామానికి వచ్చే నిధులను పూర్తిగా పారదర్శకంగా మీ ముందుకు తీసుకొస్తాను. మన నెలకు మన గ్రామానికి వచ్చే నిధులు ఎంత, దాన్ని ఏ విధంగా ఖర్చు చేయాలో అనేది మీ ముందు ఉంచుతాను. ఎందుకంటే ఓపెన్ బడ్జెట్ విధానం గ్రామ స్థాయిలో ఉంటే గ్రామం అనేది అభివృద్ధి చెందుతుంది. అదేవిధంగా మన గ్రామంలో ముఖ్యమైన సమస్య పాత బోర్ పైప్ లైన్ అది చాలా పాడైపోయింది. కాబట్టి పునర్నిర్మిస్తాను. పునర్నిర్మించి గ్రామ ప్రజల్లో ఉన్నటువంటి అందరికీ కూడా ఫిల్టర్ నీరు, బాల వికాస్ ఫిల్టర్ నీరును, మంచి నీరుని త్రాగడానికి నేను కృషి చేస్తానని హామీ ఇస్తున్నాను. అదేవిధంగా గ్రామంలో మన అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ వ్యవస్థ తప్పకుండా ఉండాలి. మన మురుగు నీరు వ్యవస్థ అనేది భూగర్భ, అంతర్భూగర్భ జలంలో ఉంటే మనకి ఎలాంటి అనారోగ్య సమస్యలు రావు అనేది నా ఉద్దేశం. మూడోది. నాలుగోది, గ్రామ పర్యవేక్షణ కోసం మన గ్రామంలో ప్రధాన కూడళ్ళలో సీసీ కెమెరా ఏర్పాటు చేయడం జరుగుతుంది. కాలనీలో ఇప్పుడు మనం సస్టైనబుల్ ఎనర్జీ కోసం సోలార్ ఎనర్జీ, సోలార్ లైట్లు గ్రామ వీధుల్లో ఏర్పాటు చేయడం జరుగుతున్నది. అదేవిధంగా గ్రామంలో విద్యావంతుల సహకారంతో మరియు వివిధ ఫౌండేషన్ల సహకారంతో గ్రంథాలయాన్ని ఏర్పాటు చేసి విద్యార్థులకు రాత్రిపూట గ్రంథాలయంలో చదువుకునే విధంగా నేను ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా ప్రతి సంవత్సరం 10వ తరగతిలో ఉత్తీర్ణమైనటువంటి విద్యార్థులకు అందరికీ కూడా మొదటగా ఉత్తీర్ణమైన విద్యార్థులకు 5,000 బహుమతి, రెండవ బహుమతి వచ్చేసి 3,000, మూడవ బహుమతి 2,000, ఈ విధంగా ప్రోత్సాహక బహుమతులు ఇచ్చి వారికి అందరికీ విద్యలో అనేక విధాలుగా కృషి చేయడం జరుగుతుంది. గ్రామంలో ప్లాస్టిక్ రహితం కోసం చూడండి, మనం ఎక్కడ ఏ ఫంక్షన్ చేసినా ప్లాస్టిక్ వ్యర్థాలు ఎక్కువైపోతున్నాయి. కాబట్టి మనం గ్రామంలో కూడా పర్యావరణ హితం కోసం స్టీల్ బ్యాంక్ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఆ స్టీల్ బ్యాంక్ ద్వారా గ్రామంలో ఏ ఫంక్షన్ అయినా కానీ మనం అందరం స్టీల్ పాత్రలు ఉపయోగించుకొని మనం ఆరోగ్యంగా ఉంటాం. అదేవిధంగా గ్రామ అభివృద్ధి కోసం విలేజ్ డెవలప్మెంట్ కమిటీ ఏర్పాటు చేయడం జరుగుతుంది. ఈ విలేజ్ డెవలప్మెంట్ కమిటీలో అనేక మంది మేధావులు, చదువుకున్న వ్యక్తులు ఉండి గ్రామాన్ని ఏ విధంగా ముందుకు తీసుకెళ్తే బాగుంటుంది, ఎలాంటి అభివృద్ధి కార్యక్రమం చేస్తే బాగుంటుంది అనేది ఈ విలేజ్ డెవలప్మెంట్ కమిటీలో ఉంటుంది. ప్రతి గ్రామంలో మన ప్రతి సంవత్సరం 2 సార్లు హెల్త్ చెకప్ ఉంటుంది. మన ఆరోగ్యమే మహాభాగ్యం కాబట్టి గ్రామ స్థాయిలో ఆరోగ్యాన్ని కాపాడుకోవాల్సిన బాధ్యత ఉందని నేను హామీ ఇస్తున్నాను. అదేవిధంగా పచ్చదనం, పరిశుభ్రత కోసం నేనే స్వయంగా రంగంలో దిగి మన గ్రామం మొత్తం గ్రీన్ విలేజ్గా గుర్తింపు పొందేందుకు నేను మొదటగా కృషి చేసే బాధ్యత తీసుకుంటాను. అదేవిధంగా గ్రామంలో న్యాయ వ్యవస్థ అందరికీ కూడా శాంతి భద్రతల కోసం నిరంతరం కృషి చేస్తాను. జ్యుడిషియల్ మెంబర్తో నాకు చాలా దేశవ్యాప్తంగా పరిచయం ఉంది కాబట్టి వారి సహకారంతో శాంతియుతంగా జీవించే విధంగా, శాంతియుత పద్ధతిలో అందరూ కృషి చేసే విధంగా నేను కృషి చేస్తాను. అదేవిధంగా మన గ్రామంలో మన సంస్కృతి ఉన్నటువంటి పండుగలు, అన్ని కుల మతాలకు అతీతంగా ఉన్నటువంటి పండుగలను వాటిని ఘనంగా ఏర్పాటు చేసి నేనే ముందుండి ఘనంగా ఏర్పాటు చేస్తాను. ఆ పండుగల ద్వారా మన సంస్కృతి, కల్చర్, నేచర్ అనేది చాలా ఉంటేనే మన గ్రామాలు పరిరక్షించబడతాయి. కాబట్టి అది నా ముఖ్యమైన పాత్ర. అదేవిధంగా ప్రతి సంవత్సరం కేంద్ర రాష్ట్ర మంత్రులను, IAS, IPS, IRS అధికారులను, సమాజంలో ఉన్నటువంటి గొప్ప గొప్ప వారిని, ఆదర్శవంతమైనటువంటి వ్యక్తులను మన గ్రామానికి తీసుకొచ్చి వాళ్ళ యొక్క ఇన్స్పిరేషన్, వాళ్ళు చేస్తున్నటువంటి సేవలను మన గ్రామంలో పరిచయం చేసి వారి ద్వారా అభివృద్ధి చేస్తాను. అదేవిధంగా మన వ్యవసాయం సస్టైనబుల్ అగ్రికల్చర్ ఉండాలి. ప్రస్తుతం వ్యవసాయం అంతా కలుషితం అయిపోయింది. మనం ధనం మూలం ఇదం జగత్ కాదు, విత్తనం మూలం ఇదం జగత్. అంటే మన దేశీ విత్తనాలు పరిరక్షిస్తేనే మన ఆరోగ్యంగా ఉంటాం, మా భూతల్లి బాగుంటుంది. కాబట్టి మీరందరికీ ఒక కృషి చేయాల్సిన బాధ్యత. మన గ్రామంలో కూడా విత్తన బ్యాంక్ ఏర్పాటు చేస్తాను. సీడ్ బ్యాంక్ అనేది ఏర్పాటు చేస్తే మన గ్రామంలో కార్పొరేట్ వ్యవస్థలో ఇప్పుడు మొత్తం విత్తన వ్యవస్థ అనేది మొత్తం కార్పొరేట్ చేతిలోకి వెళ్ళిపోయింది. దాన్ని తిరస్కరించి మన గ్రామ పరిసరాల ప్రాంతంలో ఉండే విత్తనాలు రక్షించి ఒక విత్తన బ్యాంకును ఏర్పాటు చేస్తాను. ఇది నా హామీ ఇస్తున్నాను. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు, మనకు వందల కొద్ది కేంద్ర రాష్ట్ర ప్రభుత్వ పథకాలు ఉంటాయి. కనీసం వాటి పేర్లు కూడా మర్చిపోయినాం. కాబట్టి అవన్నీ ఆ పథకాలు మన గ్రామంలో అమలు చేసే విధంగా ప్రతి ఒక్కరికి అందరికి అమలు చేసే విధంగా కృషి చేసే బాధ్యత తీసుకుంటానని మన ముక్తాపూర్ గ్రామ వేదికగా మీకు అందరికీ తెలియజేస్తున్నాను. మన గ్రామం ఆదర్శవంతమైన గ్రామం కావాలంటే మీరందరూ కూడా మేధావులు, చదువుకున్నటువంటి మేధావులు, అన్నలు, అక్కలు అందరూ కూడా నా ఒక MSc BEd చేసినటువంటి ఒక మీ నిరుపేద బిడ్డను గెలిపించుకొని నన్ను గ్రామ అభివృద్ధికి ఒక ప్రథమ పౌరుడిగా చేస్తారని ఆశిస్తున్నాను. ఎందుకంటే ప్రస్తుతం ధన ప్రలోభం, మద్య మత్తు ఇవన్నీ వేసి మనం కనీసం వాటి ప్రలోభాలకు లోను కాకుండా మన గ్రామాన్ని అభివృద్ధి చేద్దాం. ఈ గ్రామమే ముక్తాపూర్ గ్రామం అంటే ఆదర్శ గ్రామంగా తీర్చిదిద్దాల్సిన బాధ్యత ఉందని చేస్తున్నాను. సర్వే జన సుఖినో భవంతు. ముక్తాపూర్ ఆదర్శ గ్రామం చేసే మన అందరి వంతు. జై హింద్, జై భారత్.